అందరికి నమస్తే అండి ఇరవై మంది ఐపీఎస్ ల బదిలీలు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి బదిలీ చేయడం జరిగింది ఆ ఇరవై మంది లది అట్లాగే అడిషనల్ డిఐజి మెహంతి గారు కూడా ఉంది చదువుతాను అది ఒకసారి చూద్దాం విజిలెన్స్ డిఐజిగా అభిషేక్ మోహంతి మరో ఇరవై మంది ఐపీఎస్ల బదిలీ పది రోజుల వ్యవధిలో నలభై మంది ల స్థానం చలనం కొత్త కమిషనరేట్ లో ల్యాండ్ ఆర్డర్ ట్రాఫిక్ విభాగంలో భర్తీ జిల్లాలోని ఎస్పీలు డిసిపింగ్ అధికారి పేరు ప్రస్తుత స్థానం రాజారావు భూపాల్ జాయింట్ సిపి ట్రాఫిక్ సైబరాబాద్ జీ ప్రొవిజనింగ్ అండ్ లజిస్టిక్ స్పోర్ట్స్ వెల్ఫేర్ పూర్తి అదనపు బాధ్యతలు అభిషేక్ మేంతి

बीके राहुल डे डीसीपी हैदराबाद सिटी ट्रैफिक डीसीपी ट्रैफिक थ्री चार मिनार राजेंद्र नगर शमशाबाद जोन तो कल के अपूर्व राव डीसीपी स्पेशल ब्रांच एसपी इंटेलिजेंस बी बालस्वामी डीसीपी ईस्ट जोन हैदराबाद सिटी एसपी विजिलेंस एंड एनफोर्समेंट आर वेंकटेश्वर डीसीपी ट्रैफिक త్రీ హైదరాబాద్ సిటీ ఎస్పి ఎస్ చైతన్య కుమార్ డీసీపీ సౌత్ ఈస్ట్ జోన్ హైదరాబాద్ సిటీ డీసీపీ డీడి హైదరాబాద్ సిటీ అవినాష్ కుమార్ అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ కొత్తగూడెం హైదరాబాద్ ట్రాఫిక్ వన్ హైదరాబాద్ సికింద్రాబాద్ లయాన్ ల్యాడర్ జోన్లు కాజల్ అడిషనల్ ఎస్పీ గ్రేడ్ వన్ ఉట్నూర్ ఆదిలాబాద్ హైదరాబాద్ ట్రాఫిక్ డీసీపీ టూ గోల్కొండ జుబ్లీస్ జోన్లు శేషాద్రిని రెడ్డి అడిషనల్ ఎస్పీ అడ్మిన్ జగిత్యాల సైబరాబాద్ ట్రాఫిక్ కుకట్పల్లి కొద్ల్లాపూర్ జోన్లు కంకనాల రాహుల్ రెడ్డి అడిషనల్ ఎస్పీ గ్రేడ్ వన్ భువనగిరి మల్కాజ్గిరి కమిషనరేట్ ట్రాఫిక్ డిసిపి వన్ మల్కాజ్గిరి ల్యాండ్ ఆర్డర్ జోన్ శివం ఉపాధ్యాయ అడిషనల్ ఎస్పీ ఆపరేషన్ ములుగు హెడ్ క్వార్టర్స్ ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ ట్రాఫిక్ డీసీపీ వి శ్రీనివాసులు డీసీపీ టూ రాచకొండ ట్రాఫిక్ మల్కాజిరి డీసీపీ ట్రాఫిక్ టూ జె రజన్ రజన్ కుమార్ ట్రాఫిక్ డీసీపీ మేడ్చల్ సైబరాబాద్ సైబరాబాద్ డీసీపీ ట్రాఫిక్ వన్ ఈ చాలన్ రిటర్న్ సెల్ రోడ్ సేఫ్టీ ఇన్ఛార్జ్ కె శాంసుందర్ డీసీపీ సిఆర్ ఎన్ మల్కాజ్గిరి డీసీపీ हईद्राबाद सि नारथन हईदरा अड विजिल बाल अडिशिवार रिपोर्ट